హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మేము ఊరు నుంచి బెంగళూరుకి అయితే బయలుదేరామండి. ఇవాళ వచ్చేసాం, నిన్న నైటే వచ్చేసాం అనమాట. నిన్న ఉదయాన్నే అంటే మధ్యాహ్నం బయలుదేరామన్నమాట. అక్కడ నుంచి 4 o'clock train అనమాట. 4 o'clock మనం బయలుదేరితే అక్కడ నుంచి నైట్ ఇంటికి వచ్చేసరికి 10 అయిందనమాట. మాకు మెజెస్టిక్ వచ్చి అక్కడ నుంచి ఇంటికి రావాలంటే గంట టైం పడుతుందండి. మాకు క్యాబ్ బుక్ చేసుకుని వచ్చిన, ఆటో బుక్ చేసుకుని వచ్చిన గంట పడుతుంది అనమాట. 9 గంటలకంతా మేము బెంగళూరు రీచ్ అయిపోయాము. దాని తర్వాత మాకు ఇంటికి వచ్చేసరికి 10 అయిందనమాట. ఇంటికి వచ్చి రాగానే నైట్లో మొత్తం ఫస్ట్ రాగానే మొక్కల్ని అయితే చూశానమాట. అక్కడ నుంచి మేము బయలుదేరక ముందు అత్తయ్య ఏమేమి చేసి పంపించారని నేను మీకు చిన్న వీడియో ఒక వ్లాగ్ లాగా తీసానమాట. చిన్న చిన్న క్లిప్స్ అవి తీసానండి. వాటన్నిటిని మీకు చూపిద్దామని అనిపించింది, అందుకే వీటన్నిటిని కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఊరికెళ్ళి మనం బెంగళూరుకి వస్తున్నామంటే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు, అత్తయ్య కానివ్వండి, అమ్మ కానివ్వండి, అమ్మమ్మలు కానివ్వండి, మనకి ఏమి ఇస్తే పిల్లలకి మంచిది, ఏమి ఇవ్వాలి అని చెప్పి వాళ్ళకి ముందుగానే ప్లాన్స్ ఉంటాయండి. ఏదైనా చిన్న చిన్న విషయాలు కానివ్వండి చాలా హ్యాపీనెస్ ఇస్తాయి అన్నమాట. అత్తయ్య మాకు ఇక్కడ చట్నీ పొడి, అంటే మనం ఇడ్లీ పొడి అవి తింటాం కదా, ఇడ్లీలోకి వేసుకొని తినేటువంటి కారపొడిని రెడీ చేస్తున్నారన్నమాట. రెడీ చేసి నాకు పంపించడానికి ఇక్కడికి మాకు, మా పిల్లలకి, మా ఆయనకి చాలా ఇష్టం అనమాట. అందుకే అవన్నీ రెడీ చేస్తున్నారనమాట. సో ఇవి దీన్ని కూడా ఒక వీడియో కింద తీద్దామని చెప్పి తీసాను అనమాట. సో మరి మీరు కూడా ఊరికి వెళ్ళినప్పుడు ఊరు నుంచి బెంగళూరులో ఉండేవాళ్ళు అయితే ఏమేమి తెచ్చుకుంటారు? తిను మా అత్తయ్య గారండి కూర్చొని అన్నీ రెడీ చేస్తున్నారనమాట. సో మరి మీరు కూడా ఏం తెచ్చుకుంటారు, ఇష్టంగా తినేది ఏది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇవన్నీ మనకి ఇక్కడ కూడా దొరుకుతాయండి, దొరకక కాదు, కానీ మనం చేయటానికి చేత కాకుండా కూడా కాదండి. వాళ్ళు ప్రేమతో మనకి చేసి పంపిస్తారనమాట. నేను వాటిని బెంగళూరు తెచ్చిన తర్వాత ఇలా ఒక బాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇలా మీరు బాటిల్లో వేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా రోజుల దాకా నిలవ ఉంటాయండి. ఏ పౌడర్లు అయినా సరే, కారం పొడి కానివ్వండి, ఇలా ఇడ్లీ పొడి కానివ్వండి, ఏదైనా కారపొడులు ఇలా కనుక మీరు వేసుకున్నారంటే అవి చాలా రోజుల దాకా నిలవ ఉంటాయి. ఒకటేమో వేరుశనగ పప్పు, ఇంకొకటేమో వేయించిన శనగపప్పు అనమాట, పుటానాల పప్పు. సో ఇవి రెండు కూడా పొడి చేసి పంపించారనమాట. అలాగే కరివేపాకు కూడా చాలా వరకు తెచ్చుకున్నానండి. నాకు కరివేపాకు ఇంటి దగ్గర కూడా 2 చెట్లు ఉన్నాయండి. కానీ నేను దీన్ని అక్కడ పొడి చేయడానికి నాకు కావాలని చెప్పి అక్కడ ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి, మాకు కూడా చెట్టు ఉంది కదా, పెద్ద చెట్టు ఉంది, అందులో నుంచి తెచ్చుకున్నాను అనమాట. ఈ కరివేపాకు పొడి చేసుకోవాలి, ఎండబెట్టి పొడి చేసుకుందాం తెచ్చుకున్నానండి. సో ఇంటికి రాగానే, బెంగళూరుకి వచ్చిన తర్వాత ఇంటికి రాగానే ఉదయాన్నే చూసిన పని ఏంటి అంటే, లేవగానే నేను మొక్కలు చూడటం నాకు ఎలాగో అలవాటు కాబట్టి 15 డేస్ నేను లేకపోయేసరికి మొక్కలు ఎలా ఉన్నాయో ఏంటో అని అనుకున్నానండి. కానీ వీళ్ళు ఏంటి అంటే ఇంట్లో నీళ్లు మాత్రం టైంకి పోస్తారండి. నీళ్లు మాత్రం పోస్తే సరిపోవు కదా చెట్టుకి.
మనం లిక్విడ్ ఫర్టిలైజర్ అని అవి ఇవి ఇస్తూ ఉంటాను నేను ఎక్కువగా మొక్కలకి. అయినప్పటికీ రీపాటింగ్ చేసేసే వెళ్ళాను కదండి, చాలా వరకు మొక్కల్ని రీపాటింగ్ చేసి వెళ్ళాను కాబట్టి ఎక్కువగా ఫర్టిలైజర్స్ కానీ అలాగే వీటికి కంపోస్ట్ కానీ ఏమి అవసరం పడలేదండి. 15 డేసే కదా వెళ్ళాను. అంతలో ఈ కాగితం పూలు అయితే విపరీతంగా పూసిందండి. దీని రీపాటింగ్ వీడియోని మీకు అందరికీ చూపించాను, ఆ వీడియోని షేర్ చేశాను. ఎవరైనా చూడలేదనుకుంటే ఒకసారి ఆ వీడియోని చూడండి, మీరు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తానండి, ఆ వీడియోని ఒకసారి మీరు చూడొచ్చు. నేను ఈ మొక్కను నాటి నెల దాకా అవుతుందండి. నెలలోపు నాకు ఇంతవరకు అయితే పువ్వులు వచ్చినాయి అనమాట. చాలా పూలు అయితే పూసిందండి. ఇందులో రాలిపోతున్నాయి కూడా, పువ్వులు కూడా చాలా వరకు రాలిపోతున్నాయి అనమాట. నాకు ఈ కలర్ ఇంత పెద్ద పూలు వస్తాయని నేను అనుకోలేదండి, చిన్న చిన్న పూలు వస్తాయని అనుకున్నాను అనమాట. నేను తెచ్చేసరికి ఈ మొక్కలో పువ్వులు లేవన్నమాట, ఉత్త మొక్క, చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు పువ్వులు చెట్టు నిండా పువ్వులు పూసేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. పువ్వులు మాత్రం చాలా ఎక్కువగా పూస్తుందన్నమాట. ఇప్పుడు ఎండాకాలం కూడా అలాగే ఈ కాగితం పూల మొక్కలకి సీజన్ కూడా, అందువల్ల అలాగే నేను పాటింగ్ చేసేటప్పుడు దీనికి ఇచ్చిన కంపోస్ట్ ఏంటి అనేది మొత్తం డీటెయిల్గా నేను వీడియో అయితే చేశానండి. ఆ వీడియోని మీరు ఒకసారి చూసుకోవచ్చు అన్నమాట. సో చూడగానే నాకు చాలా అందంగా అనిపించింది అనమాట గార్డెన్లో ఈ ఒక్క మొక్క. అందుకే దీన్ని ఇవాళ వీడియో చేసి మీ అందరితో షేర్ చేద్దామని అనిపించిందండి. అందుకే ఈ వీడియోని కూడా షేర్ చేస్తున్నాను. సో చూసారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇదనమాట. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే వీడియోని షేర్ చేయండి మీ ఫ్యామిలీస్ అండ్ రిలేటివ్స్ ఫ్యామిలీకి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ దాకా వస్తుందండి. వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. మరొక మంచి వీడియోతో రేపు మీ ముందు ఉంటానండి. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.